హాయ్ అన్నలు అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వరంగల్ జిల్లా జిల్లాలో అద్భుతమైన కళాకారుడు, తను తెలంగాణ ఉద్యమం ఉద్యమం కోసమే పాటలు నేర్చుకొని ఉద్యమం కోసమే తన యొక్క ఆట పాట కవి గాయకుడిగా ఎదిగినటువంటి రమేష్ అన్న దగ్గరికి వచ్చినాం. ఒక్కసారి ఆ రమేష్ అన్నను పరిచయం చేస్తాం. అన్న ముందుగా ఈ వరంగల్ జిల్లా గొప్పతనం గురించి, వరంగల్ యొక్క చరిత్ర, ప్రపంచంలో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఒక ఒక ఉన్నటువంటి ఒక ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంటుంది.
అన్న నమస్కారం అన్న. మీ
ఈ వరంగల్ జిల్లాకు ముఖ్యంగా ప్రత్యేకత ఏమిటంటారు?
ముందుగా మధు జేటీ ప్రేక్షకులందరికీ నా యొక్క కళాభివందనాలు తెలియజేస్తున్నాను. వరంగల్ జిల్లా అంటే ఉద్యమాలకు పెట్టింది పేరు. వరంగల్ జిల్లా తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా ఉవ్వెత్తున ఊగిసిపడ్డారు. నేను కూడా తెలంగాణ రాష్ట్రం కోసమే పాట నేర్చుకున్నా, తెలంగాణ రాష్ట్రం సాధన కోసమే పాటలు నేర్చుకొని ప్రజలకు కూడా చైతన్యపరచాలి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే పట్టుదలతోటి నేను కళా ఫీల్డ్లోకి రావడం జరిగింది. వివిధ సభలలో నాకు మన గద్దర్ సంబన్న నాకు ప్రోత్సహించి నన్ను తీసుకుపోయి ఒక పాటగాడిగా ఎదిచ్చినటువంటి చరిత్ర మన గద్దర్ సమ్మానకున్నది. అన్న కూడా నా యొక్క కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఓకే అన్న, పాటను ఆటను నేర్పించినటువంటి గద్దర్ సమ్మన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా అంటే మీది ఎక్కడ, ఏ ప్రాంతము, ఏ ప్రాంతం నుంచి వచ్చినావో ఒకసారి నీ గురించి పరిచయం చేసుకుందాం.
ప్రస్తుతం అయితే జనగామ జిల్లా, మా సొంత ఊరు జనగామ జిల్లా రఘునాథపల్లి మండల్, అయ్యవారిగూడెం గ్రామం.
ఓకే.
నేను ఉండేది మాత్రం ఇక్కడే వరంగలే. అంతకుముందు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లానే అది. తెలంగాణ ఉద్యమంలో కూడా నేను ఒక అమరవీరులు చనిపోతుంటే వాళ్ళను చూసి చలించి వాళ్ళ కోసం కూడా ఒక పాట రాయడం జరిగింది. అది కూడా రికార్డింగ్ చేసినాం సమ్మన్న ఆధ్వర్యంలో.
ఓకే అన్న, అంటే తెలంగాణ ఉద్యమ కళాకారులు పుట్టిన పుట్టినటువంటి వరంగల్ గడ్డ గురించి, వరంగల్ యొక్క ఎంతోమంది అమరులైనటువంటి అమరవీరుల గురించి ఒక పాటతో మన కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం అన్న. ముందుగా అమరవీరుల గురించి ఒక పాట.
తెలంగాణ ఉద్యమంలో అమరవీరుల కోసం నేను రాసినటువంటి పాట. జోహార్ జోహార్ తెలంగాణ వీరులార, జోహార్ జోహార్ విద్యార్థి అమరులారా, జోహార్ జోహార్ తెలంగాణ వీరులార, జోహార్ జోహార్ విద్యార్థి అమరులారా, తెలంగాణ వీరులారా అందుకోండి వందనాలు, మీ త్యాగం స్మరించి పట్టినాము పోరుబాట, మీ మరణం వృధా కాదు ఉద్యమాల గుండె బలం, వీర బిడ్డలను గన్న తల్లి నీకు వందనాలు, జోహార్ జోహార్ తెలంగాణ వీరులార, జోహార్ జోహార్ విద్యార్థి అమరులారా.
మీ తనువు కాలుతుంటే మృత్యువుకే గుబులు పుట్టె, తల్లి గుండె గొల్లుమని పది జిల్లలు దద్దరిల్ పది జిల్లలు దద్దరిల్లే. పల్లె పల్లె మేలు కొలిపి ఉద్యమమై రగిలినారు, గుండె గుండె నిండిపోయి దండోరై మోగినారు దండోరై మోగినారు. నేల తల్లి గుండె నిండా మీ నెత్తురు దారలే, చీకటినే చీల్చుకొని ఉదయించిన వీరులారా. జోహార్ విద్యార్థి అమరులారా, జోహార్ జోహార్ తెలంగాణ వీరులారా, జోహార్ జోహార్ విద్యార్థి అమరులారా. తెలంగాణ చరిత్రలో ప్రతి పేజీ మరణాలే, వీరత్వం రక్తమే తెలంగాణ తల్లి బొట్టు తెలంగాణ తల్లి బొట్టు. అడుగడుగున అన్యాయం ఎదురు నిలిచి అడిగితే నేరగాన్ల చరిత్రలో మొదటి స్థానమిస్తారా మొదటి స్థానమిస్తారా. చేయి చేయి కలుపుదాం మును మెల్లా సాగుదాం, తెలంగాణ జయకేతనం ప్రతి పల్లెల ఎగరేద్దాం. జోహార్ జోహార్ తెలంగాణ వీరులార, జోహార్ జోహార్ విద్యార్థి అమరులారా. ప్రతి ఇంటి తలుపు తట్టు తెలంగాణ చప్పుడే, ప్రతి బిడ్డ గొంతు విప్పు తెలంగాణ రాగమే. ప్రతి విదయం ప్రతి ఉదయం పలుకుతుంది తెలంగాణ గీతమే, ప్రతి ఒక్కడి ఆశయం తెలంగాణ రాష్ట్రమే. విషపూరిత నాయకులను తరిమి తరిమి కొడుదాం, మన రాష్ట్రం తెలంగాణ మనమేలుకుందా. జోహార్ జోహార్ తెలంగాణ వీరులార, జోహార్ జోహార్ విద్యార్థి అమరులారా.
నా తెలంగాణ తెలంగాణ అంటేనే ఒక అమరవీరులటువంటి వరంగల్ జిల్లాలో అమరుల గురించి, అమరుల యొక్క గొప్పతనం గురించి చాలా అద్భుతంగా వర్ణించినటువంటి రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you.
ఎందుకంటే ఉద్యమం అంటేనే ఒక మనం ఒక ఉద్యమం చేయాలన్న పాటతోనే, మనకు ఆటతోనే ఈ తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నాం.
అవునా
ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది కవులు, కళాకారులు తమ యొక్క బాధ్యత తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళని గుర్తించి ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది.
అవునన్నా.
ఆ ఉద్యోగాలు మీకు ఏంటి అవకాశాలు ఏమైనా కల్పించారా?
అవకాశాలంటే నాకు రాకపోయినా కూడా ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ప్లస్ కళాకారులకు కూడా చాలామందికి గుర్తింపు దొరికింది. కళాకారులు కూడా తెలంగాణ ఉద్యమంతో చాలామంది బయటకు వచ్చారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా కళాకారులకు ఒక స్వేచ్ఛ వచ్చింది. కళాకారులు కూడా చాలామంది బయటకు వచ్చారు, ఎదిగిరు.
ప్రభుత్వాలు కూడా గుర్తించినాయి.
ఓకే అన్న,
వాటికి కూడా ప్రభుత్వాలు కూడా మేము ప్రత్యేకించి కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఈ పాటలు ఈ యొక్క ఈ యొక్క పాట మీకు చిన్నప్పటి నుంచే నేర్చుకున్నారా, లేకపోతే మధ్యలో ఎవరైనా పాటలు నేర్పించారా?
చిన్నప్పటి నుండి అంటే నేను ఎప్పుడు పాటలు పాడలేదు.
ఓకే
కాకపోతే మా డాడీ మా పెదనాన్న వాళ్ళు ఇట్లా ఊర్లలో భాగవతాలు ఆడేది, వాటి నుంచి కూడా మేము వినేది కానీ ఎక్కువ నేర్చుకోలేదు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్ర ఒక కళాకారులు బయటకు వస్తుంటే నాలో కూడా ఒక జయ జయ తెలంగాణ ఒక దగ్గర చిన్నగా పాడితే చాలా బాగుందన్నారు. అప్పుడే తెలంగాణ రాష్ట్రం కోసం పాట పాడుకోవడం జరిగింది. మన గద్దర్ సమ్మన్న పరిచయమై నన్ను తీసుకుపోయి వేదిక అనేక వేదికల మీద పాటలు పాడించిండు.
ఓకే అన్న, ముందుగా మీరు తెలంగాణ ఉద్యమంలో ముందుగా ఏ పాటతోని ఎక్కువగా జనాలకి అట్రాక్ట్ అయ్యారు? ఏ పాటతోని మీరు ఈ పాటని పాడితే జనాలు బాగా మెచ్చుకొని నిన్ను ఎక్కువగా నీకు ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి పాట ఏంటి తెలంగాణ ఉద్యమంలో?
తెలంగాణ ఉద్యమంలో పాట అంటే అస్సైదులా ఒకటి, ర రగులుతున్న తెలంగాణ అనే రెండు పాటలు చాలా నాకు బాగా.
ఒక్కసారి మా కోసం ఆ పాట పాడతారా?
ఇప్పుడు ధర్నాలు చేసే కాడ, రైలు రుక్క కాడ ఈ పాట చాలా అద్భుతంగా ఎంతోమందికి నిలబెట్టడం జరిగింది, ఉద్యమ స్ఫూర్తిని రగిలించడం జరిగింది. హసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతే, సైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి, మా కలికే కలే తెలంగాణ పిలుపులై రాష్ట్రమొచ్చేదాకా ఇగాగవు పొలికే కలే, అసైదులా ఏ కాళ్ళ గజల అరే అసైదులా ఏ కాళ్ళ గజల అరే అసైదులా హారతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి, పోరాటం పొత్తులై ఎర్ర కనుల పలుగులై కుట్రదారు ఎత్తులను చిత్తు చేసే శక్తులై, కుట్రదారు ఎత్తులను చిత్తు చేసే శక్తులై, పొక్కిన వాకిళ్ళల్లా దుఃఖాలను చూడరా, ఎక్కిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా, ఎక్కిపడే పల్లెలను ఎదల కద్ది కదలరా, అసైదులా హారతి కాళ్ళ గజల అరే అసైదులా ఏ కాళ్ళ గజల అరే అసైదులా హారతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి.
మీరు పల్లెటూర్లలో పాడుకునే పాటలు కానీ వెనకట మన తాతలు ముత్తాతలు పాడుకున్నట్టు పాటలు ఏమైనా పాటలు అట్లా ఏమైనా పాడతారా?
పల్లె పాటలు అంటే చాలా పాటలు ఉన్నాయి. నేను మన ఒక పాట ఉండేది, నేను చా అంటే ఏ స్టేజ్ల మీద కూడా పాడేది పల్లె పాట. మా తాతలు వాళ్ళు వీళ్ళ పాటలు కూడా విన్నా కానీ
అంటే మీ తాతలు అంటే వెనకట భాగవతాలు ఆడుకుంటూ నేర్చుకున్నట్టు పాట, అంటే ఆ పాటలు ఆయన అంటే భాగవతాలు ఆడేటప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ఏమైనా చూస సన్నివేశాలు కానీ ఆ పాత్రలు కానీ చూసారా?
పాత్రలు చూసేది.
ఓకే,
కాకపోతే నేను పాత్రలు వేయకపోయేది, ఆ పాటలు పాడకపోయేది. కానీ కాకపోతే గురు ఇష్టపడేది, మనసులో నింపుకునేది వాటిని.
కానీ బాగా ఇష్టపడేది బాగా ఇష్టపడేది. ఓకే,
తర్వాత ఈ తెలంగాణ ఉద్యమం వచ్చినాకనే ఈ పాటలు నేర్చుకున్నా కాబట్టి తెలంగాణ ఒక పల్లె పాట మాత్రం ప్రతి స్టేజ్ మీద కూడా నేను అక్కడక్కడ పాడేది.
ఏ పాట?
పల్లె తల్లి ఎంత చులకనయ్యింది, నన్ను కన్న తల్లి ఎంత చిన్నబోయింది, జన్మనిచ్చిన పల్లె తల్లడిల్లుతుంది తన బిడ్డలేరని, జోల పాడిన తల్లి గొల్లుమంటుంది నన్ను చూస్తలేరని. మంత్రులై గొప్ప మంత్రులై డాక్టర్లై ఇంజనీరులై కవులై కళాకారులై వీరులై రణధీరులై శాస్త్రవేత్తలై డాక్టరేట్లు పొంది గ్రామ సీమను విడిచినారు. చదువులెన్నో చదివి పట్టాలెన్నో పొంది ఊరు తల్లిని మర్చినారు, నా కన్న తల్లిని విడిచినారు. నా పల్లె తల్లి ఎంత చులకనయ్యింది, నన్ను కన్న తల్లి ఎంత చిన్నబోయింది. ఈ పాట
ఓకే అన్న, ఎందుకంటే తెలంగాణ తెలంగాణ ఆశ భాష తెలంగాణ ముచ్చట అంటేనే ఒక పల్లె పల్లె నుండి వచ్చినట్టు వాతావరణం ఏ విధంగా ఉంటుందో, పల్లె ప్రకృతి ఏ విధంగా ఉంటుందో, అలాంటి పాటను జనాల మధ్య పాడుతూ ఉంటే ఎవరు ఎక్కువగా నిన్ను ఈ పాట ఎంకరేజ్ చేసేది?
అయితే ఈ పాట కూడా ఎందుకు ఎంచుకున్నామంటే పల్లెలో పుట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టణానికి పోయి పల్లెను మర్చిపోయి ఇవాళ పల్లెను చిన్న చూపు చూస్తారు. మనం మనంలో పుట్టించింది ఒక పల్లె, ఆ పల్లె కోసం కూడా మనం ఏదైనా ఒకటి చేయాలనే ఉద్దేశం లేదు. ఇవాళ పల్లె చిన్నపోతుందనే కాన్సెప్ట్ తోటి రాసిన ఈ పాటకు నేను ఆ రచయిత కూడా సలాం పెడుతున్నా.
ఓకే
ఎందుకంటే ఇట్లా ఈ పల్లెలలో మార్పు రావాలి, ప్రతి ఒక్కరు కూడా పల్లె వైపు చూడాలి, దాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పల్లె నేర్చు ఈ పాట పాడడం జరిగింది ప్రతి ఒక్క స్టేజ్ మీద నేను.
ఓకే అన్న, పల్లె పల్లె యొక్క వాతావరణం, పల్లె యొక్క ప్రకృతి, పల్లె నుంచి వచ్చినటువంటి ప్రాంతాలు, మనం ఒక పల్లెటూరు నుంచే ఒక హైదరాబాద్ దాకా వెళ్తాం కాబట్టి ఆ పల్లె యొక్క వాతావరణాన్ని గుర్తు చేసినటువంటి ఆ పాటను చాలా అద్భుతంగా పాడారన్న. సరే, అదే పా అట్లాంటి పాటలు కాకుండా ఇంకెక్కువ ఎలాంటి పాటలు నేర్చుకొని ఉద్యమంలో పాడారు మీరు?
ఉద్యమంలో అంటే నేను వేరే వేరే పాటలు కూడా ఇంకా మన సామాజికం వైపు కానీ అవి కానీ ఇవి కానీ చాలా పాడతా. తెలంగాణ ఉద్యమంలో కూడా నాకు ఇంకొక పేరు తెచ్చిన పాట కూడా ఉన్నది. తెలంగాణ రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం లేయేసుడా లేరా, రగులుతున్నది తెలంగాణ రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం లేయేసుడా లేరా. సింగరేణిలో సిచ్చు రగిలెరా, బొగ్గు బావిలో అగ్గి పుట్టెరా, కట్ట సెమ్మసుల సాము చేసెరా, సైరను కూతద సమ్మెగట్టెరా, సైరను కూతద సమ్మెగ బెల్లంపల్లి పైన మాయరా రాయేసుడా రారా, గోదావరి కని గొడ్డలెత్తెరా లేయేసుడా లేరా, రగులుతున్నది తెలంగాణము రాయేసుడా రారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం లేయేసుడా లేరా. అణిగి మణిగిన ఆకలి పేగులు పోరు కేకలై పరుగు తీసెర, వెలుగు రవ్వల ఎన్టీపీసీలో కూలి బిడ్డలా పోరు ఎగిసెర, కూలి బిడ్డలా పోరు వెయ్యి కురుల మర్రి విలిచెరా రాయేసుడా రారా, మంచిర్యాల మర్లవాడెరా రాయేసుడా లేరా, రగులుతున్నది తెలంగాణము రాయేసుడా కదులుతున్నది ప్రజా ఉద్యమం లేసుడా లేరా. ఈ పాట ప్రతి ఒక్క స్టేజ్ మీద కంపల్సరీ పాడాలని నన్ను ఎంతోమంది ఫోర్స్ చేసింది.
మన యొక్క తెలంగాణ సంస్కృతి ఏంది అని ప్రతి ఒక్క జనాలని అవగాహన తెచ్చినటువంటి కళాకారులు మీరు.
అవునా?
ఓకే అన్న గురించి కానీ అంబేద్కర్ యొక్క ఆశయాల గురించి కానీ మీరేమైనా పాటలు పాడతారా?
తప్పకుండా. ఎందుకంటే ఇవాళ అంబేద్కర్ లేనిది మనం లేము. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఇలా ప్రతి ఒక్కరు కూడా హక్కులు అనుభవించి ఇవాళ ప్రతి ఒక్క చిన్న చిన్న పీడిత ప్రజలు కూడా ఇవాళ పైకి వస్తున్నారంటే అంబేద్కర్ ఇవాళ ఒక్కొక్కరు కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారంటే అంబేద్కరు పుణ్యమే.
ఇచ్చినటువంటి పుణ్యం అని చెప్ప చెప్పవచ్చు.
అంబేద్కరే మరో దేవుడై ఇవాళ భూమి మీద వెలిసిండు. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కు మనం ఎన్ని రోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన రోజు తలుచుకోవాలి, ఆయన బాటలు నడవాలని కూడా కోరుకుంటూ. పోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, బ్రతుకు అగ్రకుల విసక ఉగిటపడి నలిగిపోవు కద నేటి దినం, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తెలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే నిజంగా అన్న అంబేద్కరే లేకుంటే అసలు నిజంగా మనం ఇట్లా తిరిగే వాళ్ళం కాదు.
కాదు కాదు.
ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి వరం, ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి మనకు జాబులు కానీ మనకు ఒక రిజర్వేషన్లు కానీ ప్రతి ఒక్కటి ఆయన వల్లనే మనకు లభించింది. ఎందుకంటే దేవుని కంటే గొప్పవాడని చెప్పవచ్చు.
అంబేద్కర్ లేకపోతే ఎవరికి సృష్టిలో అన్యాయం జరుగుతుంది, ఒక్క కులస్తులు కులాలు ఏర్పరిచి ఇలాంటి వాళ్ళని అనగదిస్తారనే ఇలా సృష్టి అంబేద్కర్ను సృష్టించి వాళ్ళ నుండి విముక్తి కల్పించినటువంటి దేవుడు అంబేద్కరుడు.
ఓకే,
అంబేద్కర్ను మించిన దేవుడు ఇంకో ఇంకోటి వాడాలా?
గురించి కానీ అంబేద్కర్ యొక్క ఆశయాల గురించి అద్భుతంగా వర్ణించినటువంటి రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం.
ధన్యవాదాలు అన్న.
ఎందుకంటే తను పాడుతున్న ఒక ప్రతి పాట ఒక ఉద్యమం గురించి కానీ తను పాడుతున్నటువంటి ఏ పాటనైనా తను అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నాడు. తను చాలా గొంతు కూడా చాలా తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకంగా పాటలను నేర్చుకొని పాడినటువంటి ఒక ప్రజా గాయకునిగా ఎదిగావు.
అవునా?
ఓకే అన్న, సరే అంబేద్కర్ గురించి, అదేవిధంగా పల్లె ప్రకృతి గురించి, పల్లె యొక్క వాతావరణం గురించి చాలా అద్భుతంగా వర్ణించావన్నా. సరే, అలాంటి పాటలే కాకుండా ఇప్పుడు మనకు తల్లిదండ్రులు అంటే కని పెద్ద పెద్ద చేసినటువంటి తల్లిదండ్రుల గురించి, తల్లి గురించి కానీ తండ్రి గురించి కానీ మీ దగ్గర ఏమైనా పాటలు రాసారా లేకపోతే మీరు పాడతారా?
పెద్ద చేసిర్రు. అంటే ఈరోజు తల్లిదండ్రులు లేకపోతే మనం లేము, వాళ్ళ ఆశీర్వాదంతో మనం ఉన్నాం. ఎక్కడున్నా కూడా వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. ఇటీవలే మా నాన్నగారు రెండు వేల పంతొమ్మిదిలో మరణించడం జరిగింది.
ఓకే
అంతకుముందు కూడా నాన్న పాట మన సాయి చంద్ అన్నది ప్రతి స్టేజ్ మీద కూడా నేను చాలా దిక్కులా పాడినా. ఒకసారి మా నాన్న కోసం, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, ఆ ఓ ఆ ఓ. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడ్డ వేలప్పుడు నువ్వు బాధలన్నీ మర్చిపోయినావట, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావే, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి కావురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఇట్లా ఈ పాట మా నాన్న గురించి కానీ వేరే నాన్న ఇట్లా ఈ పాట చాలా దిక్కులో నేను పాడడం జరిగింది. ఎందుకంటే నాన్న చేసిన సేవలు చాలా మరవలేని మా నాన్న.
ఓకే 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 అన్న, అంటే
ఇదే విధంగా ఈ స్ఫూర్తి తీసుకొని మా నాన్న చనిపోయినాక కూడా నేను కూడా మా నాన్న కోసం ఒక పాట రాయడం జరిగింది. అది ఇంకా రిలీజ్ కాలే, అది కూడా కొంచెం టైం పడుతుంది.
ఓకే అన్న ఓకే అన్న మీ నాన్నగారి గురించి రాసుకున్న పాట ఒక్కసారి పాడండి.
ఒకసారి మన ప్రేక్షకుల కోసం ఒక పల్లవి. నాన్న ఓ నాన్న మా గెలుపే నువ్వు, నాన్న ఓ నాన్న మా క్షేమమే నువ్వు, నువ్వెక్కడ ఉన్నగాని జాసంత మా మీదే, కనిపించని దేవుడల్లే మా కాపల ఉంటావు, ఏ కష్టం రాకుండా దారి పొడవునా దడి అయి కాపల ఉంటావు, నాన్నా ఓ నాన్నా మా గెలుపే నువ్వు, నాన్నా ఓ నాన్నా మా క్షేమమే నువ్వు.
గురించి నాన్న యొక్క గొప్పతనం గురించి రమేష్ అన్న చాలా అద్భుతంగా పాడండి. ఎందుకంటే తల్లిదండ్రుల్ని ఇప్పట్లో తల్లిదండ్రులని ఎందుకంటే బాగా మంది చూసుకోవట్లేదు. ఎందుకంటే తల్లి అయినా తండ్రి అయినా దేవుళ్ళతో సమానమని ఈ రోజుల్లో వాళ్లకు విగ్రహాలు కట్టి గుడిలాగా పూజి పూజిస్తూ ఉన్నారు కొంతమంది. అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రులను పూజించాలని మనస్ఫూర్తిగా ఇంటర్వ్యూ ఇచ్చి జనాల్ని అదేవిధంగా మా యొక్క ప్రేక్షకులను నీ పాటలతోటి మమ్మల్ని అలరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తామన్నా. ఓకే రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పల్లెల్లో ఉన్నటువంటి మట్టి వాసనను, అదేవిధంగా ఉద్యమంలో ఉన్నటువంటి దాన్ని మళ్ళీ గుర్తు చేసినటువంటి ఈరోజు రమేష్ అన్న ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అన్న పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చే నెక్స్ట్ వారంలో మరో గాయకులతో మీ ముందుకు రాబోతాను. Thank you so much. Me Madhu, J T V channel interview. Thank you so much.